స్త్రీలల్లో బాడీ ఫ్యాట్ తగ్గించుకోవడానికి కొన్ని మార్గాలు ఉన్నాయి. ముందుగా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. కూరగాయలు, పళ్ళు, గింజలు, ప్రోటీన్ ఫుడ్ తినడం మంచిది. తక్కువ క్యాలరీలు తీసుకోవడం కూడా ముఖ్యం. ఫ్రై ఫుడ్, జంక్ ఫుడ్, తీపి పదార్థాలు తగ్గించాలి. ప్రోటీన్ ప్రాముఖ్యతను గుర్తించాలి. ఇది ఆకలి తగ్గిస్తుంది మరియు శక్తిని ఇస్తుంది. రోజూ కాస్త వ్యాయామం చేయడం అవసరం. నడక, జిమ్ లేదా యోగా చేయడం మంచిది. ఒత్తిడి తగ్గించుకోవాలి. మెడిటేషన్, నడక వంటివి సహాయపడతాయి. మంచి నిద్ర అవసరం. కనీసం ఏడు గంటలు నిద్రపోవాలి. పురోగతిని గమనించండి. వెయిట్ చూసే కంటే మెజర్మెంట్స్ లేదా ఫోటోల ద్వారా చూడండి. ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాలి. డాక్టర్ని కలిసి సమస్యల్ని చెక్ చేయించండి. ఇవి చిన్న మార్పులు, కానీ ప్రతిరోజూ చేస్తే బాడీ ఫ్యాట్ తక్కువ అవుతుంది.